అబ్బా, నా చేతులతో నేను స్వయంగా చేసుకున్న సోపు ఎంత మంచిగా అసలు వచ్చిందని నేనైతే అస్సలు ఊహించలేదండి. ఓయ్, సోపు ఎంత గట్టిగా ఎంత పర్ఫెక్ట్గా ఎలా చేశానో ఫుల్ వీడియో పెట్టండి అక్క, పెట్టండి పెట్టండి అని చాలామంది కామెంట్ చేశారు కదా. ఇప్పుడైతే వీడియో పెడుతున్నా, మరి స్కిప్ చేయకుండా వీడియో మొత్తం పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. నమస్తే అండి అందరికీ, welcome to Anjali palleturu vlogs. నేను మీరైతే బిడ్డ అంజలిని. ఇప్పుడైతే సోప్ చేసే ముందు మీకు విషయం చెప్పాలి. ఇది షీకాకాయ కుంకుడుకాయ పౌడర్ చేస్తానని మీకు ఎప్పుడో మాట ఇచ్చాను నేను. మాట ఇచ్చిన ప్రకారమే ఆ రోజు నుంచి ఈ రోజుకి ఎండబెడతానే ఉన్నా ఫ్రెండ్స్. కొంచెం కొంచెం వస్తుంది మంచు, చల్లగా ఉంది వాతావరణం. ఇవి ఎండక నేనైతే పౌడర్ చేయలేదు. పౌడర్ చేసినా కానీ నాకు తెలిసి సేల్ చేసే అంత అయితే చేయలేను. ఇది మా ఇంట్లోకైతే నేను రెడీ చేసుకుంటా. ఇంకా కొంతమంది బాగా నన్ను మన రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు కదా ఆయిల్కి, వాళ్ళైతే చెయ్యక్క చెయ్యక్క అని వాళ్ళు చేసిన మేరకు, మరి కస్టమర్స్ అంటే దేవుడితో సమానం అనమాట. అందుకనే వాళ్ళ కోసం చెయ్యాలి కాబట్టి కొంచెం అయితే తెప్పించా. షికాకాయ, కుంకుడుకాయలు, మెంతులు, ఉసిరికాయ, ఎండబెట్టిన ఉసిరికాయ ముక్కలు ఇంతవరకు పౌడర్ చేసుకోవాలి. చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది, మంచిగా పనిచేస్తుంది. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో చేస్తాం కాబట్టి షాంపూ పౌడర్ అనమాట అది. ఇప్పుడైతే కుప్పింటాకు కోసం అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఒకసారి పక్కన చేను ఉంది పక్కనే, ఆ చేలో కనుక ఉందేమో లేదో చూసేస్తా. మన ఇంటి దగ్గర ఉన్నాయిలే కానీ అవి నేను ఒక వన్ వీక్ క్రితం కోసి ఎండబెట్టాను అనమాట. ఎండిపోయిన కుప్పింటాకు మంచిగా యూజ్ అయ్యిద్ది, అది కూడా మీకు లాస్ట్లో చెప్తా ఎలా యూజ్ చేసుకోవాలని. ఇప్పుడైతే వెళ్తున్నాము, దినేష్ నేను ఇద్దరు కలిసి పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాం. కుప్పింటాకు ఎక్కడైనా ఉండిద్దా ఉండదా అని చెప్పి. నిజంగా ఫ్రెండ్స్ వెళ్ళాము, మొత్తం చూసి అసలు అటు మొక్కజొన్న పచ్చిమిర్చి అవి వేస్తారనమాట. అవంతా తిరిగి వచ్చాము, ఎక్కడా లేదు. లాస్ట్కి మన ఇంటి దగ్గర దొరికింది మాకు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం తిరిగి వచ్చును. ఎక్కడా ఎక్కడా అనుకున్నా ఎక్కడా కనపడలేదు, కానీ మన ఇంట్లోనే ఉంది. ఇదిగోండి మన తడికలో ఇదే కుప్పింటాకంటే చూపిస్తా క్లారిటీగా. లేతగా చూడండి ఎంత బాగుందో. ఇక్కడ మన చిక్కుడు తీగ ఉంది, నేను వాటర్ పడతా ఉంటా అందుకే లేతగా ఉందన్నమాట.
అక్క మాకైతే తెలుసు ఆ కుప్పింటాకు సోప్ అంటే, మరి తెలియని వాళ్ళు వీడియోస్ చూస్తారు, వాళ్ళకి ఒకసారి ఫస్ట్లోనే దాన్ని దేనికి ఉపయోగపడుద్ది చెప్పక్క అంటే, మంగు మచ్చలకి, ర్యాషెస్కి, ఫేస్ మీద ఏమైనా చిన్న చిన్న పొక్కులు ఉన్నా వాటికి మంచిగా ఉపయోగపడిద్ది. ఒక సిస్టర్ అయితే నేను సోప్ పెట్టినప్పుడు నాకు కామెంట్ కూడా చేశారు, ఏమనంటే ఒకసారి మా డాడీకి నడుము మీద పుండు అయితే ఈ కుప్పింటాకు రసం పోస్తే తగ్గింది సిస్టర్, మా పుండ్లకు కూడా చాలా పనిచేసిద్ది అని చెప్పారు. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. కుప్పింటాకు అంత ప్రత్యేకత ఉంది నాకు తెలుసు. కొన్ని కొన్ని ఆకుల గురించి అయితే బాగా తెలుసు ఫ్రెండ్స్ నాకు. గాయపాకు మీకు ఐడియా ఉందో లేదో, గాయపాకు అయితే ఎక్కడ చేయి తగినా దెబ్బ తగిలినా కానీ నిమిషాల్లో అసలు చక్కగా పుండు దగ్గరికి గట్టిగా అయ్యి పుండు తగ్గిపోయే సిచ్యువేషన్ వచ్చింది అనమాట. గాయపాకు అంత మంచి రిజల్ట్ ఉంటుంది. మన చుట్టూ ఉండే పచ్చని మొక్కల్లోనే ఎన్నో ఆయుర్వేద గుణాలు ఉంటాయి, వాటిలో ఈ కుప్పింటాకు ఒకటి. దీంతో అయితే సోప్ చేస్తాను ఇప్పుడు. హాఫ్ కేజీ సోప్ చేస్తున్నా. మనకు కావాల్సిన కుప్పింటాకు అయితే తీసేసుకున్నాం కదా. ఒక షార్ట్ వీడియోలో కూడా మీకు ఇంకా క్లారిటీగా చూపిస్తా, చూపించమంటే కుప్పింటాకు వరకే ఓన్లీ ఆకే చూపిస్తా మీకు. ఒకసారి ప్రాసెస్ చూడండి, చాలా ఈజీగా ఉండిద్ది, ఎవరైనా చేసుకోవచ్చు. న్యాచురల్ సబ్బు చాలా బాగుండిద్ది. తప్పకుండా అందరైతే చేసుకోండి. ఇప్పుడైతే కలబంద తీసుకుంటున్నా. అలోవెరా జెల్ ఫ్రెండ్స్, ఇది మనం ఆన్లైన్లో తెప్పించుకున్నా కానీ ప్యూర్గానే ఉంటుంది, అదైనా వేసుకోవచ్చు. లేదు ఇంట్లో ఉన్న వాళ్ళైతే ఈ అలోవెరా జెల్ ఉపయోగించుకోవాలి. కొంచెం అలోవెరా జెల్లు కుప్పింటాకుని పేస్ట్ అయితే చేసుకోవాలి. మీకు ఇక్కడ కొన్ని విషయాలు చెప్తా నేను. ఇట్లా మనం పచ్చిగా చేసేదానికంటే ఎండబెట్టి చేసే దాంట్లో మంచిగా వచ్చిందంట సబ్బు. అడుగుతారు కదా చాలామంది, అక్క గట్టిగా రావాలంటే సబ్బు ఏం చేయాలని. మిస్ చేయకుండా వినండి, చిన్న చిన్న టిప్స్ చెప్తా. అందుకనే అందరూ చెప్పరు, వీడియోస్లో చూపిస్తారు కానీ అది అంత గట్టిగా నిజంగా చెప్పరనమాట వాళ్ళు. నేను ఇప్పుడు చెప్తాను. అలోవెరా జెల్ వన్ స్పూను లేదా టూ స్పూన్స్ తీసుకోవాలి. కుప్పెంటాకు మెయిన్ కాబట్టి మనం దేని ఏ ఇంగ్రీడియంట్స్ మెయిన్ అది కొంచెం ఎక్కువగానే తీసుకోవాలా. ఇప్పుడైతే ఇవి సోప్ మౌల్స్ ఫ్రెండ్స్, ఇవి నేను అమెజాన్లో తెప్పించుకున్నా. లింక్ కూడా షార్ట్ వీడియోకి పైన ఇచ్చా, ఒకసారి క్లిక్ చేసి కావలిస్తే ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, కలబందాను కుప్పింటాకు మిక్సీ పడటానికి పంపించాను అనమాట, ఇంట్లో పడుతున్నారు. ఇప్పుడైతే ఇది సోప్ బేస్, ఇది goat milk soap base friends. మనకు ఫస్ట్ సోప్ చేయాలంటే ఈ బేస్ కావాలి. ఇదైతే గోట్ మిల్క్, గోట్ మిల్క్తో చేసిన సోప్ బేసు. ఇది కాస్ట్ ఎక్కువ ఉండిద్ది మామూలు సోప్ బేస్ల మీద, కానీ మంచిగా రిజల్ట్ ఇస్తుంది అనమాట మన ఫేస్ గ్లోకి. అందుకే నేను మంచిదే తెప్పించిన. ఇంకా గ్లిజరిన్ అని చాలా చాలా వెరైటీస్ ఉంటాయి, కానీ నేనైతే ఇది తెప్పించాను అనమాట. ఇంకా హాఫే చేస్తున్నా, హాఫ్ కేజీ చేస్తున్నా, హాఫ్ కేజీ ఏమో లోపల పెట్టేసిన. ఇప్పుడు మనం ఈ బేస్ని మొత్తం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్నగా. ఎందుకంటే మనం డబల్ బాయిల్ మెథడ్లో బాయిల్ చేసుకోవాలన్నమాట ఇదంతా. అందుకే చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఇది కట్ చేసేలోపు మీకు ఒక విషయం చెప్తాను ఫ్రెండ్స్. చాలామంది మన ఆయిల్ కోసం ఫోన్ చేస్తున్నారు, మళ్ళీ నన్ను తిడుతున్నారు కూడా. ఏమనంటే మీరు ఫోన్ చేస్తేనేమో లిఫ్ట్ చేయట్లేదు, అసలు ఫేకా రియలా, ఫోన్ లిఫ్ట్ చేయనప్పుడు మీరు మెసేజ్ ఎందుకు పెట్టాలా, మీ నెంబరు యూట్యూబ్లో ఇన్స్టాలో ఎందుకు ఇవ్వాలి అని ఎంత ర్యాష్గా మాట్లాడుతున్నారు. మీరు ఎంత ర్యాష్గా మాట్లాడినా నాకైతే కోపం రావట్లేదండి, ఎందుకంటే నా సిచ్యువేషన్ ఏంటో నా బాధలు ఏంటో నాకు తెలుసు. ఈ సోపు కూడా ఎంత టైము టైం లేదు అసలు, టైం తీసుకొని మరీ ఇంకా బాటిల్స్లో ఆయిల్ అంతా బాగా నింపుతున్నాడు అనమాట. అందుకనే నేను ఈ సోప్ చేయగలుగుతున్నా, టైం ఉండట్లేదు నాకు. మళ్ళీ గుంటగలగ రాక కోసం పొలానికి వెళ్ళాలి. అసలు మేము మార్నింగ్ పది గంటలకు వెళ్తే రెండు ఒంటి గంట అట్ట అయిద్ది. రోజు డైలీ పగలంతా ఏదో ఒక వర్క్ ఉండిద్ది ఫ్రెండ్స్. అన్నీ తెచ్చుకోవాలి, పదిహేను రకాలు తెచ్చుకోవాలంటే ఉసిరికాయలకు కూడా తోటలోకి వెళ్ళాలి. న్యాచురల్లీ కావాలంటే మొత్తం గ్యాదర్ చేసుకునేసరికి రోజు గడిచిపోద్ది. నెక్స్ట్ డే ఆయిల్ చేయాలి, ఆయిల్ చేయటంలో ఒక రోజు గడిచిపోద్ది. దాన్ని వడకట్టడం, పిప్పి తీయటం, దంచటం అసలు నాకు అవ్వట్లేదు. ఇంట్లో పని, పిల్లలు, మీరే అర్థం చేసుకుని వాట్సాప్ చేయమని చెప్తున్నా నేను. ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయనని చెప్తున్నా. ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తానే ఉన్నా. అందుకనే మీరు తిట్టుకున్నా ఏం చేసినా కానీ నేను చేసేది మాత్రం అదే. వీలున్నంత వరకు నేను మాత్రం ఫ్రీగా ఉంటే అందరికీ ఫోన్ లిఫ్ట్ చేస్తాను. ఈరోజు శనివారం, రేపు ఆదివారం, ఈ రెండు రోజులు కొంచెం ఫ్రీగానే ఉంటా కాబట్టి మార్నింగ్ నుంచి నేను ఫోన్ లిఫ్ట్ చేస్తానే ఉన్నా. ఇప్పుడైతే చూడండి, మొత్తం మనం రెడీ చేసుకున్న బేస్ అంతా కట్ చేసేసా. కట్ చేసిన తర్వాత కుప్పింటాకను ఈ అలోవెరా కలిసి రెండు మిక్సీ అయితే పట్టుకొచ్చాము. మిక్సీ పట్టుకొచ్చి మొత్తం కూడా మెత్తగా వడకట్టుకోవాలి. మెత్తగా మిక్సీ అయిన ఈ మిశ్రమాన్ని సన్నటిది అనమాట చున్నీ అది. ఎందుకంటే మళ్ళీ టీ గంట అయితే ఏమన్నా ఆకు దిగిద్దేమో అని చెప్పి అసలు ఏమి లేకుండా లిక్విడ్ లాగా వచ్చేలాగా వడకట్టుకోవాలన్నమాట. మొత్తం చూస్తున్నారు కదా నేను ఏ విధంగా వడకట్టానో. ఇట్లా వడకట్టిన తర్వాత ఇప్పుడు ఉంటుంది ప్రాసెస్. నేను ఎన్నో వీడియోలు చూసా సోపు చేయటం, కానీ ఎవరు కూడా సోపుకు నురుగు ఎట్లా వచ్చింది, అవి ఏం కలుపుతున్నారు అనేది చెప్పలేదు. నేను మాత్రం ఇప్పుడు చెప్తా ఈ వీడియోలో. నాకు ఈ సోపులు తయారు చేయటం ఒక సిస్టర్ చెప్పారు. ఆ సిస్టర్ అయితే బ్యూటీషియన్ ఇట్లా కోర్సు లాగా షాంపూలు సబ్బులు చేసే కోర్సుకి వెళ్ళారంట. టూ ఇయర్స్ నేర్చుకున్నారంట. నాకు బాగా మంచి పరిచయమైన ఫ్రెండ్లీ సిస్టర్ అనమాట. ఇప్పుడు నేను వేస్తున్నారు చూసారా, మూడు స్పూన్లు వేస్తున్నా. దాన్ని బీఆర్ఎం అంటారు. ఇది మంచిగా ఫోమింగ్ రావడానికి, బుజ్జురు మనకి సోపుకు వస్తుంది చూడండి, అది రావడానికి అనమాట. దాన్ని అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట నేను. అది కూడా కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. అది ఎవరో చెప్పట్లా, అది వేయాలి మనం. మనం బయట కొనుక్కునే సోపుల కంటే ఎక్కువేం కాదులే, బయట అంతా కెమికల్తో కొనుక్కునే సోపుల కంటే బెటరే అనమాట. అదైతే కెమికల్ కాదు, ఆర్గానిక్కే. ఇవి ఈ క్యాప్సిల్స్ తెలుసు కదా ఫ్రెండ్స్ మీరు, హాఫ్ కేజీ. నేనైతే నా ఐదు ఈ క్యాప్సిల్స్ ఐదు వేసుకున్నా. ఇది వచ్చేసి గ్లిజరిన్, ఇది కూడా ఆర్గానిక్కే, మనకు ఆర్గానిక్ కూడా దొరుకుతాయి. గ్లిజరిన్ వన్ స్పూన్ వేసాను అనమాట. ఇంతవరకు కంపల్సరీ చేసుకోవాలి. మొత్తం మంచిగా షేక్ చేసుకోవాలి, మొత్తం మిక్స్ అయ్యేలాగా. చెప్పాను కదా, మీరే ఇప్పుడు చూడండి, చాలామంది మనం వేసే ఆకు, అలోవెరా జెల్లు, సోప్ బేస్లు చూపిస్తున్నారు. ఇవన్నీ వేయకోకుండా సోప్ ఎట్లా అయిద్ది? ఇవన్నీ వేస్తేనే సోపు గట్టిగా వచ్చిద్ది. కాకపోతే అవి స్కిప్ చేసేస్తున్నారు. మనం ఆ బీఆర్ఎం వేయడం వల్ల చూసారా బుజురు మంచిగా వచ్చిద్ది అనమాట. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని దానిలో వాటర్ పోసుకొని కొంచెం వాటర్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా ఇవి soap base, goat milk soap base ముక్కలు, వాటిని వాటిపైన పెట్టాలి. దీన్ని డబల్ బాయిల్ మెథడ్ అంటారు కదండి. ఇప్పుడు మొత్తం కరిగే వరకు కూడా కొంచెం కలుపుకోవాలి. ఆ వాటర్ హీట్ అయ్యి మనం అన్నం ఉడికినట్లు వాటర్ కూడా ఉడుకుతూ ఉంటాయి కదా, అప్పుడు ఇది చక్కగా కరిగిపోయి మొత్తం ఇది కూడా కొంచెం హీట్ అయ్యి మంచిగా లిక్విడ్ లాగా కరిగిపోయి మనకు అర్థమైద్ది. అప్పుడు మనం ముందుగానే మిక్స్ చేసుకున్న అన్నీ కలుపుకొని పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని వేసి రెండు మూడు నిమిషాలు ఉంచాలి. మరీ ఎక్కువ టైం ఉంచకూడదు, మరీ తక్కువ టైం ఉంచకూడదు. రెండు మూడు నిమిషాలు ఉంచిన తర్వాత ఇప్పుడు తీసి సోప్ మౌల్స్లో పోసుకోవడమే. సిలికాన్ మౌల్స్ మీకు చెప్పాను కదా నేను, అవి అయితే తెప్పించాను, మూడు తెప్పించాను నేను, వాటిలో పోసుకోవాలి. ఇక్కడ ఒక్క విషయం, మనం ఇప్పుడు కుప్పింటాకు అన్నీ పచ్చి వేసాం కదా ఫ్రెండ్స్, అట్లా కాకుండా కుప్పింటాకు కూడా ఎండబెట్టి మొత్తం ఒక గిన్నెలో గట్టిగా కలుపుకోవాలి. ఇట్లా లిక్విడ్ లాగా రసంలాగా కాకుండా ఈ అలోవెరా జెల్లు, గ్లిజరిన్, కుప్పింటాకు మొత్తం కుప్పింటాకు ఎండిన కుప్పింటాకు కలిపి మెత్తగా పేస్ట్ లాగా కలుపుకొని ఆ పేస్ట్ని వేసామనుకోండి, ఈ సోప్ బేస్ కరగబెట్టేటప్పుడు సోపు గట్టిగా ఉండిద్ది అనమాట. లిక్విడ్ లాగా ఇట్లా పచ్చి పచ్చి రసం తీసి కలిపితే మెత్త మెత్తగా ఉండిద్ది. మెత్తగున్నప్పుడు మనం సోపు ఇంట్లో వాడుకోవడానికి అయితే కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెడితే సరిపోద్ది. అట్లా కాదు మంచిగా ఉండాలి అనుకుంటే ఎండింది వాడండి. ఆ పౌడర్ మనం ఏది తీసుకున్నా బొప్పాయి అయినా, ఆరెంజ్ పీల్తో కూడా చేస్తారు కదా కలర్ రావడానికి, ఆరెంజ్ పీల్ అయినా ఏదైనా సరే ఎండబెట్టి పొడిలాగా చేసి దాంట్లో ఇవి పేస్ట్ లాగా కలుపుకొని వేసుకుంటే మంచిగా వస్తుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నా, అర్థమయ్యేటట్టే చెప్పానని కూడా నేను అనుకుంటున్నా.
ఆ ప్రాసెస్లో చెయ్యాలి ఈ సోప్ అనేది. చాలామంది చెప్పరు కదా, అట్లా చెప్పకుండా నేను అట్లాగే అనుకున్నాము, వీళ్ళు ఇట్లా చేసేస్తున్నారు నిజమేనా అని ఒకసారి ట్రై చేసే కానీ రాలా, మెత్త మెత్తగా వచ్చింది. ఇప్పుడు మనకు మంచి సిస్టర్ని పరిచయం చేశాడు దేవుడు. ఆ సిస్టర్ అయితే నాకు పర్ఫెక్ట్గా చెప్పింది, చేసా. సోప్ కూడా పర్ఫెక్ట్గా గట్టిగా వచ్చింది, మీకు చూపించా కూడా నేను. ఇంకో మౌల్స్లో వేడి వేడిగా ఉన్నప్పుడు పోయాలి ఫ్రెండ్స్, కొంచెం చల్లారినా కానీ ఆ సోప్ అంతా మౌల్స్కి అతుకుపోయి సబ్బు మనకి మంచిగా రాదు గట్టిగా. అందుకని బాగా వేడి మీద వేడి వేడిగా ఉన్నప్పుడే దించేసి మనం ఎంత క్వాంటిటీ కావాలో అంత పోసుకోవాలి. నిండాగే పోసుకోవాలని ఏమీ లేదు, పలసగా కొంచెం తక్కువ సైజులో అయినా పోసుకోవచ్చు, లావుగా కావాలనుకుంటే సబ్బు ఎక్కువ సైజులో అయినా పోసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని నేను రెండే రెండు గంటలు పక్కన పెట్టాను ఫ్రెండ్స్. రేపటికైతే ఇంకా బాగుంటుంది. ఆ రెండు గంటల తర్వాత చూస్తే చక్కగా మొత్తం సోపులాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటి తీస్తుంటే నిజంగా ఆ ఫీలింగ్ ఉందో చూసారు, నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. మీతో చెప్పేటప్పుడు కూడా మీరు షార్ట్ వీడియోలో గమనించే ఉంటారు ఎంత హ్యాపీగా ఉన్నానో. నిజంగా మంచిగా గట్టిగా వచ్చినాయి ఫ్రెండ్స్ అసలు సోపులు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. అందరూ అడిగారు నన్ను చూపించక్క అని. మీకేమైనా ఈ సబ్బు రెడీ చేసే విషయంలో ఏదైనా అర్థం కాకపోతే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తా. మీరు ఒక లైక్ కొట్టి నాకు కామెంట్ చేశారంటే ఫుల్ వీడియోలకి ఎవరికైనా నేను రిప్లై ఇస్తానండి. షార్ట్లు అంటే డైలీ పెడతానే ఉంటాం కాబట్టి చూస్తా, అందరే చూస్తాను. నేను చూసానని మీకు తెలియటానికి లైక్ కూడా కొడతానమాట. అందుకే ఈ వీడియోలో ఈ సబ్బు గురించి ఏదన్నా మీకు అర్థం కాకపోతే నన్ను అడిగితే అవి ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది కూడా నేను కామెంట్ బాక్స్లో మీకు తెలప తెలుపుతాను. ఇప్పుడైతే సోపులు రెడీ అయిపోయినాయి. వాష్ చేసి కూడా చూపించా మీకు షార్ట్ వీడియోలో, మంచిగా వచ్చింది ఫోమింగ్ కూడా. ఆ నురుగు రావడానికి చెప్పాను కదా, బీఆర్ఎం అనేది మనం అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ తెప్పించుకోవాలి. అది లేకోకుండా నురుగు అనేది రాదు. ఎవరు ఎన్ని చెప్పినా కదా అదంతా ఉత్తిత్తే వేస్ట్ మాటలు అనమాట. సబ్బు అయితే రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు వాష్ చేసి కూడా మీకు మళ్ళీ చూపిస్తా. అది పక్కన పెట్టేసి ఆయిల్ అయితే పోస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నిన్న మొన్న ఆయిల్ చేసాము, మరి ఇప్పుడు బాటిల్స్లో నింపి నేను మళ్ళీ డిటీడీసీకి వెళ్ళి బాటిల్స్ వేసి రావాలి. మీరే చూస్తున్నారు కదా మా హార్డ్ వర్క్. ఇప్పుడు వరకు నేను కొంచెం పోస్తున్నా, బావేమో అట్ట బాక్సులు చేస్తున్నాడు అనమాట. అందరికీ ఉంటుంది మాకు ఇంట్లో పని, ఇంకా పిల్లలు కూడా హెల్ప్ చేస్తారు చాలా. ఇంత బిజీనెస్లో ఫోన్ ఎత్తట్లేదని మీరు తిట్టేసరికి మీరు పెట్టే కామెంట్లకి నాకు నిజంగా బాధ అనిపించింది. కానీ అర్థం చేసుకొని మీరు వాట్సాప్ చేస్తే నేను నైట్ ఎనిమిది గంటల కాడ నుంచి పై పది గంటల దాకా అందరికీ రిప్లై ఇస్తాను, ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇంకా half two hundred M L bottles నేను పోసాను అనమాట. పోసిన తర్వాత ఇక సోపు రెడీ అయిన ఆనందంలో అసలు బాగా నీ ఆనందం మామూలుగా లేదుగా, నేను పోస్తాలే అని చెప్పి మొత్తం నింపేసి ఆయిల్ అంతా నింపేసి అట్ట బాక్సులు కూడా రెడీ చేశారు. మళ్ళీ ఇప్పుడు అట్ట బాక్సులు రెడీ చేశాక నా డ్యూటీ, ఎందుకంటే నేను మీరు ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఒక బుక్లో రాసుకుంటా అడ్రస్ అంతా. ఆ బుక్లోది మళ్ళీ ఇప్పుడు ఎవరెవరికి ఎంతెంత వేయాలనేది బాక్సులు రెడీ చేసి అందరికీ అడ్రస్ అంతా పిన్ కోడ్తో సహా రాసి పక్కన పెట్టుకోవాలి. ఇంత ప్రాసెస్ ఉండిద్ది, ఎవరికైనా చూడటానికి ఈజీగా ఉండిద్ది, ఏ పనైనా సరే చేసే వాళ్ళకి తెలిసిద్ది.
మేము ఈరోజు తీసుకెళ్ళే బాటిల్స్ మొత్తం ప్యాక్ చేసుకున్నాం, అయిపోయింది. ఇంక ఇదే ఉందన్నమాట లాస్ట్, ఆయిల్ కూడా అయిపోయింది. మళ్ళీ ఈరోజు ఆకు కోసం అన్నీ వెళ్ళి మళ్ళీ ఆయిల్ ప్రిపేర్ చేయాలి ఫ్రెష్గా. ఇంకా ఇవన్నీ ఎందుకు పోస్తున్నాడంటే మేము అటు వెళ్ళినప్పుడు మాకు ఇంటి దగ్గర కూడా చాలామంది వస్తున్నారు ఆయిల్ కోసం. మేమైతే లేక పాపం నేను ఫోన్ లిఫ్ట్ చేయను కదా, మరి పగలు డిటీడీసీకి వెళ్ళినప్పుడు కూడా ఫోన్ లిఫ్ట్ చేయడానికి అవ్వదు, ఆన్లైన్ చేపియాలి కదా మొత్తం దగ్గరుండి. అందుకే ఇంటి దగ్గర పెడుతున్నాం. ఇంటి దగ్గర పెద్దోడు ఉన్నాడు కాబట్టి ఇంకా దినేష్ ఫోన్ చేపిస్తున్నాడు మాకు, అమ్మ ఆయిల్ కోసం వచ్చారని. సరే ఇవ్వమ్మ లోపల ఉన్నాయి అని చెప్పి మొత్తం ఒక బాక్స్లో వేస్తామన్నమాట. కొన్ని టూ హండ్రెడ్ ఎంఎల్, కొన్ని హాఫ్ లీటర్ ఇంటి దగ్గర ఉంచుతాం వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి. లోపల పెట్టమ్మా అంటే దినేష్ కూడా లోపల పెట్టాడు. బాబుకైతే ఫీవర్ తగ్గిందని చాలామంది అడిగారు, తగ్గిందండి. కాకపోతే స్కూల్కి వెళ్తే మళ్ళీ ఆడి ఒళ్ళుగానే కలిసిద్దేమని ఇంటి దగ్గర ఉంచాను అనమాట. సోమవారం నుంచి పంపిస్తా. ఇదిగోండి సోప్ రెడీ అయిపోయిన తర్వాత చక్కగా గట్టిగా అయిందిగా. ఇప్పుడైతే వాష్ చేస్తున్నా. మంచిగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీరు వీడియోలో చూశారు కూడా, చాలా చాలా మంచిగా వచ్చింది. ఒకసారి అలా ట్రై చేయండి మీరు మాత్రం తప్పకుండా. అంజలి అక్క చాలా బాగుంది అక్క వీడియో, చాలా యూజ్ అయింది అనుకుంటే మాత్రం లైక్ చేయండి. ఇంకా సేమ్ ప్రాసెస్ మీకు ఉపయోగపడిద్ది ఖచ్చితంగా. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఉపయోగపడితే మాత్రం షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోమని చెప్పండి. ఎందుకంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్కి కాకుండా మనలాంటి కష్టపడే వాళ్ళకి కూడా సబ్స్క్రైబ్ చేస్తారు, అందరూ కూడా చేస్తారని తెలుసు. అందుకనే ఇప్పుడైతే అంతా రెడీ చేసుకుని నూజివీడు వెళ్ళాం ఫ్రెండ్స్. నూజివీడు వేసి ఆయిల్ కూడా వేసేసాము. ఈవినింగ్ అయిపోయింది. అప్పుడు గానుగ దగ్గర చెప్పాను కదా మళ్ళీ ఆయిల్ చేయాలని, గానుగ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇదే అనమాట, ఎండి చిప్పలతోనే ఆడతారు గానుగలు. మనం ఇళ్ళ దగ్గర ఉండే కొబ్బరి ముక్కలు కాదు, అది చూడండి గిన్నెలో కూడా ఉన్నాయి. కురిడి చెప్పులు అంటారు కదండి, మనకు దొరుకుతాయి కదా కురిడి చెప్పులు ఎండి బాగా, ఆ చెప్పులతో ఆడతారు. మంచి ఆయిల్, ప్యూర్ ఆయిల్ అనమాట. ఇప్పుడు నేను రెండు డబ్బాలు తీసుకునే వాళ్ళు పెద్దవి, మళ్ళీ రేపు బావ రెండు డబ్బాలు పట్టుకొస్తాడు అనమాట. ఎదర బావ ఒక బాటిల్ పెట్టుకుంటే మధ్యలో నేను కూడా ఒక బాటిల్ పెట్టుకొని తీసుకెళ్తున్నా. చూడండి మా కష్టం ఎంత కష్టం ఉంటుందో. మీరు ఏదో ఈజీగా చేసేసి దక్క అనుకుంటారు, కానీ చాలా చాలా రిస్క్ అనేది ఉంటుంది. ఇదిగో నేను మొన్న కుప్పింటాకు మన ఇంట్లోది మొత్తం కోసి ఎండబెట్టానని చెప్పాను కదా, చూడండి ఇదే కుప్పింటాకు అనమాట. మళ్ళీ ఒకసారి క్లారిటీగా చూడండి. ఎక్కడికి వెళ్ళినా లేదు అసలు, నా అదృష్టం ఏంటో కానీ మన ఇంట్లోనే ఉంది. ఎందుకంటే నేను మొక్కల్లో ఉన్న పిచ్చి మొక్కలు, మరీ పిచ్చి మొక్కలు అయితేనే పీకుతా కానీ కొన్ని కొన్ని మొక్కలు పీకను అనమాట. అట్లా అవి పీకకుండా ఉంటే మంచిగా ఎదిగి గ్రీన్గా చాలా బాగుంది. ఎండబెట్టేసాను అనమాట ఇంతవరకు. ఇదిగోండి ఇదైతే మొత్తం బృంగరాజు గుంటకలకర ఆకు మొత్తం నేను కట్ చేసి ఇంకా అప్పుడప్పుడు మా చిన్నమ్మని అయితే తెచ్చుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం నా వల్ల కావట్లేదండి అసలు చేయాలంటే. బావా నేను ఎంత కష్టపడ్డా కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో మనకు ఆర్డర్స్ వస్తున్నాయి. మన ఇది తయారు చేసే విధానం కూడా చాలా పెద్దదయ్యిందనమాట. చాలట్లేదు, ఇంకా ఒక యాభై లీటర్లు అట్లా చేయాల్సి వస్తుంది. కొంచెం పెద్ద మొత్తంగానే ఆర్డర్ పెట్టుకుంటున్నారు. ఆయిల్ కూడా బాగుంది, జుట్టు ఊడకుండా చుండ్రుకి హెయిర్ గ్రోత్కి చాలా బాగుంది అక్క అని మళ్ళీ మళ్ళీ ఆర్డర్ పెట్టుకుంటున్నారు. అందుకే మనకు ఆర్డర్స్ మంచిగా వస్తున్నాయి, బిజినెస్ కూడా కొంచెం ఎక్కువైందనమాట.
ఒక్కొక్క ఇంగ్రీడియంట్ ఒక్కొక్క చాటుకెళ్ళి తెచ్చుకోవాలి, మొత్తం ఒకసారి దొరకవు అనమాట మనకి. ఉసిరికాయలు, భృంగరాజు, మందార పూలు అన్నీ తెచ్చుకున్న తర్వాత నేను మొత్తం శుభ్రంగా వాష్ చేసి ఒక్కొక్క ఐటెం కూడా వాష్ చేసి పెద్ద పెద్ద గిన్నెల్లో వేసి అక్కడ పెట్టా. అప్పుల చిన్నమ్మ అనమాట, మా చిన్నమ్మని తెచ్చుకొని చిన్నమ్మ దగ్గర అయితే మొత్తం కడిగి పెడితే దంచుతుంది ఒక్కొక్కటి. ఇంకా పెద్ద కుందురోలు తెచ్చాము, చిన్నది కూడా తెచ్చాము. కొన్ని ఏమో చిన్న కుందురోళ్ళు దంచుతుంది, కొన్ని ఏమో పెద్ద కుందురోళ్ళు అనమాట. మొత్తం ఆయిల్ అంతా ఆయిల్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రోట్లోనే దంచి కట్టెల పొయ్యి మీద చేస్తాం ఫ్రెండ్స్. మేము ఎటువంటి కెమికల్ కూడా కలపము, అంతా న్యాచురల్గా చేస్తాం. భృంగరాజు చూడండి ఎంత నల్లగా అయిందో. మనం దంచిన రెండు నిమిషాలు ఒక నిమిషంలోనే నల్లబడిపోయిద్ది అనమాట. ఆయిల్ అయితే ప్రిపేర్ చేసిను, పెద్ద గిన్నె అని చెప్పాక పెద్ద క్వాంటిటీ అని చూడండి. మంచిగా Anjali Bhringraj herbal hair oil చూసారా ఎలా రెడీ చేశానో. మీకు నచ్చిందని అనుకుంటున్న వీడియో మీకు ఉపయోగపడితే మాత్రం తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. బాయ్ బాయ్ అండి అందరికీ. Like and subscribe.